ఇవాళ శంకరంపట్నం మండలంలో కల్వల ప్రాజెక్టు దగ్గర ఉన్నాం. ఈ కల్వల దగ్గర ఈ మత్తడి కొట్టుకపోయి దాదాపుగా మూడు సంవత్సరాలు కావస్తున్నది. అంతకుముందు ఎన్నికల కన్నా కరెక్ట్ ముంగట మరి జీవో వచ్చింది, డెబ్బై కోట్లు శాంక్షన్ అయినాయి. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వం మారిపోవడంతో పనులు జరుగుతలేవు. నేను ఇక్కడ ఉండేటటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలని, హుజురాబాద్ ఎమ్మెల్యే గారిని అట్లానే మానకొండూరు ఎమ్మెల్యే గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మానకొండూరులేమో మత్తడి ఉన్నది, పార్కమేమో హుజురాబాద్లో ఉన్నది. అందుకే ఈడ పని చేస్తే ఆయనకు పేరు వస్తుంది, ఆడ పని చేస్తే ఈయనకు పేరు వస్తుంది అన్న లొల్లితోని పని ఎవరు చేస్తలేరు. అట్లా కాకుండా దయచేసి ఆరు వేల ఎకరాలు పారాలే, వందలాది రైతు కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉన్నాయి. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్గా తీసుకొని త్వరితగతిన ఇదివరకు ఇచ్చిన డెబ్బై కోట్ల జీవోను పాస్ చేయాలి, మత్తడి పనులు తొందరగా పూర్తి చేయాలని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇది రాజకీయాలకు సంబంధించిన విషయం కాదు, రైతులకు సంబంధించిన విషయం. రైతు ఎవరైనా ఎవరికైనా రైతే, ఆయన పని చేయకపోతే, ఆయన పండియకపోతే మనకెవరికి కూడా తినడానికి తిండి ఉండదు. కాబట్టి రైతు లేనిదే రాజ్యం లేదని చెప్తా ఉంటాం. అది నిజం చేయాల్సిన టైం ఇప్పుడు వచ్చింది. పార్టీలకు అతీతంగా ఆలోచించి తొందరగా ఇప్పుడు రిపేర్ చేయించవలసిందిగా, ఈ కల్వల డ్యామ్ని రిపేర్ చేయించవలసిందిగా మత్తడిని నేను కోరుతా ఉన్నాను. మరి ఇక్కడ ఇదివరకు ఒకసారి కట్ట తెగిపోయినప్పుడు అప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా చొరవ తీసుకొని తొందరగా రిపేర్ చేయించారని చెప్తున్నారు రైతులు. అదే స్ఫూర్తి ఇప్పుడు కూడా చూపించాలి. మరి ఇవాళ మొత్తం మొంథా తుఫాన్ వచ్చి మన తెలంగాణ అంతా కూడా పంటలన్నీ కూడా పడిపోయినటువంటి పరిస్థితి ఉన్నాయి. అట్లానే బండి సంజయ్ నగర్ మరి ఇక్కడ ఎంపీగా ఉన్నారు. మీరు కేంద్రంలో కూడా ఏదైతే పంట నష్టం ఇప్పించేటటువంటి అనేక పథకాలు ఉంటాయో ఆ పథకాల ద్వారా త్వరితగతిన మన ప్రాంతం రైతుల్ని ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను. అట్ the same time ఈ కట్టగట్టడానికి బండి సంజయ్ గారు కూడా మీరు మీ లెటర్ రాయండి, మీ ఇన్ఫ్లుయెన్స్ చేయండి, సీఎం గారితో మాట్లాడండి, ఏదో ఒకటి చేయండి, కానీ ఈ మత్తడిని తొందరగా రిపేర్ చేయించమని డిమాండ్ చేస్తున్నాను.